భారత్ పాక్ సరిహద్దుల్లో సీన్ మారిపోయింది. రెండు దేశాల సైన్యాలు అప్రమత్తమయ్యాయి. భారత్ దూకుడు మీదుంటే పాకిస్తాన్ టెన్షన్ లో కనిపిస్తోంది. పాకిస్తాన్ పై ఎలాంటి దాడులకైనా సిద్ధంగా ఉంది భారత్. సెంట్రల్ సెక్టార్ లో అగ్రశ్రేణి పైలట్లు డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. సరిహద్దుల్లో ఆక్రమణ్ పేరుతో ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు చేపడుతోంది. రఫాల్, సుఖోయ్ ఫైటర్ జెట్స్ తో వాయుసేన డ్రిల్స్ చేస్తోంది. పర్వతాలు, మైదాన ప్రాంతాల్లో చక్కర్లు కొట్టాయి విమానాలు. శత్రువులను టార్గెట్ చేస్తూ లాంగ్ రేంజ్ అటాక్స్ పై ఫోకస్ చేస్తోంది. తూర్పు సెక్టార్లో ప్రత్యేక ఏర్పాట్లు చేసింది ఎయిర్ ఫోర్స్. భారత్ దూకుడుతో పాకిస్తాన్ బెంబేలెత్తిపోతోంది. కామ్రా ఎయిర్ బేస్ లో విమానాల టేకాఫ్లు, ల్యాండింగ్లు చూడొచ్చు. భారత్ ఏ క్షణమైన దాడులు చేయొచ్చని పాక్ లో భయం భయంగా పరిస్థితులు కనిపిస్తున్నాయి. సరిహద్దుల్లో హైటెన్షన్ మోడ్ లో పాక్ సైన్యం ఉంది. భారత్ ను రెచ్చగొడుతూ పలు చోట్ల పాక్ ఆర్మీ కాల్పులు జరుపుతోంది.